హాయ్ హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సమ్మర్ సీజన్లో మనం ముఖ్యంగా మ్యాంగోస్ అయితే బాగా తింటాం కదా, మీరు అందరూ తింటున్నారా? నాకైతే ఇంటి దగ్గర నుంచి డాడీ పంపించారు. రసాలు, తర్వాత బంగిరిపల్లి అలా రెండు పంపించారన్నమాట. పండబెట్టవలసిన వాటినేమో మళ్ళీ గడ్డిలో పెడుతున్నాను, పండిపోయిన వాటినేమో గ్రేడ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. రసాలు బంగిరిపల్లి అన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఎన్నో నేను లెక్క పెట్టుకుంటున్నారు. ఓన్లీ మ్యాంగోస్ ఒకటే కాదండి, ఇంకా ఇంటి దగ్గర నుంచి చాలానే పంపించారు. పచ్చళ్ళు, వడియాలు అవన్నీ వచ్చినాయి మాట. చెప్తాను చూడండి. ఇది ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, తొక్కుడు మాగాయ పచ్చడి, వడియాలు, ఇది కేక్, పిల్లల కోసం కేక్, ఇవి పిండి వడియాలు, తర్వాత గుమ్మడి వడియాలు. గుమ్మడి వడియాలు ఆల్రెడీ మొన్న మమ్మీ పంపించింది, మళ్ళీ అప్పుడు పంపించింది. ఇవేమో ఐషి జంతికల్ని మురుకులు అంటది ఇక్కడ తెలంగాణ స్టైల్లో. సో మమ్మీ రిబ్బన్లా వేసి పంపించింది అన్నమాట. ఇక్కడ పుల్లట్లు పొద్దున్నే టిఫిన్ కోసం కొట్టేసి పంపిస్తారు మమ్మీ పిండి, ఇక్కడ మనం వేసుకున్నామే. నిమ్మకాయలు, కరివేపాకు. తర్వాత ఇంకా కూరల దగ్గరికి వచ్చేప్పటికి నేను పచ్చి జీడిపప్పు కావాలని చెప్పాను అనమాట. సో మమ్మీ మటను, పచ్చి జీడిపప్పు, ములక్కడ కర్రీ వండేసి పంపించింది. ఇక్కడ మటన్ అంతగా బాగోదు అని చెప్పి మమ్మీనే ఇప్పుడు పంపిస్తుంది. తర్వాత ఇక్కడ రొయ్యలు ఆగిలు వేసి పంపించారు. మనం ఇక్కడేమో కూర వండుకుందామని. ఇక్కడ వచ్చేసి గోంగూర రొయ్యలు, నేను తప్ప వీళ్ళు ఎవరు తినరు గోంగూర పచ్చి రొయ్యలు. ఇంక ఇవన్నీ ఏంటంటే ఉప్మా రవ్వ అన్నమాట. బియ్యం రవ్వ ఇక్కడ దొరకట్లేదు, దొరికిందేమో నాకు బాగా నచ్చట్లేదు. సో అక్కడి నుంచే మమ్మీనే పంపించమంటాను. ఇంకా తర్వాత మామిడికాయలు పప్పులోకి వేసుకోవడానికి, ములక్కాయలు ఏమో మా చెట్టు ఇవ్వమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసి పంపిస్తుంది పట్టుకురావడానికి, అక్కడ నుంచి పంపించడానికి వీలుగా అన్నమాట. ఇంకా ఐషీగడు గోరింటాకు కావాలన్నాడు. సో వాడికి గోరింటాకు, పిల్లలు తినడానికి కిండర్ జాయ్లు, ఇంకా చాక్లెట్లు వాళ్ళు ఉంటాయి కదా తినబండారాలు అవన్నీ అన్నమాట. ఇంకా ఐషి అయితే గోరింటాకు కావాలని బాగా అసలు చాలా రోజుల నుంచి గొడవ పెడుతుంది. అయినా ఎప్పుడు ఇంటి దగ్గర నుండి పంపిస్తారు, అట్లానే పంపించారు. ఇంకా ఇవి వీళ్ళు పొద్దున్న లేసేటప్పటికి దాచైపోతే అప్పటికప్పుడే తినేసే వరకు వదలరన్నమాట. ఇంకా కిండర్ జాయ్ లెగడం ఆలస్యం, తినేయడం, అందులో వచ్చిన టాయ్ని మాత్రం ఇట్లా పెట్టేసుకున్నారు, అరేంజ్ చేసేసుకున్నారు. ఒకరికేమో గోటు, ఒకరికి ఫిష్ అనుకుంటా, సారీ డాగ్ ఒకరికి ఫిష్ ఒకటి అనుకుంటా వచ్చింది. తర్వాత ఇంకా గోరింటాకు ఇంకా అది రుబ్బి పెట్టందే ఊరుకోదు, కోన్ లాగా మొత్తం పెట్టాలంటది. దీంతో అంత మోడల్ పెట్టడం రాదమ్మా అంటే వినదు. ఏదో నేనేదో నాకు వచ్చినట్టు ట్రై చేశాను అనమాట. మొత్తానికి బాగా పండింది. ఇదివరకు అయితే పెట్టిన వెంటనే తీసేసేది, కానీ ఇప్పుడు ఐషిగడు ఎక్కువసేపు ఉంచుకుంటున్నాడు, మంచిగానే పండుతుంది వాడికి కూడాను. తర్వాత ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను మామిడికాయలు పంపించింది, మామిడికాయ పప్పు చేసేసాను.
ఇంకా చాలా రోజుల నుంచి బయటకు వెళ్తలేదు కదా నాన్న, ఎక్కడికైనా వెళ్దాము అని గొడవ చేస్తున్నాడు. సరే అని చెప్పి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇది కూడా నేను చాలా రోజుల నుంచి ఒక ప్లేస్కి ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ ప్లేస్కి వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. బట్ ఈయనకి కుదరట్లేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మధ్యాహ్నం 3:30కి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈవినింగ్ 3:30కి అలా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళేదా అంటే మనం యాదగిరిగుట్ట దగ్గరికి వెళ్ళేది. ఇంకా స్వర్ణగిరి మీరు ఆల్రెడీ తమ్నేల్ చూస్తారు కదా, స్వర్ణగిరి temple బాగా ఫేమస్ అయింది, ఇన్స్టాలో వాటిలో బాగా వస్తుంది కదా. సో స్వర్ణగిరి వెళ్ళాలి వెళ్దాము అని అడిగితే సరే ఇంకెలాగైనా ఆన్ the way ఇంకా మనం స్వర్ణగిరి Bhuvanagiri దగ్గరలోనే కదా యాదగిరి. సో ఫస్ట్ యాదగిరిగుట్ట వెళ్ళేసి చాలా రోజులు అయింది కదా, తర్వాత మళ్ళీ వద్దాము వెళ్ళే రోడ్లో మళ్ళీ మనం రిటర్న్ అయ్యే దారిలోనే కదా అప్పుడు చూద్దాము అన్నారు. ఫస్ట్ అయితే యాదగిరిగుట్ట వెళ్తున్నాము. ఐషిగడికి అన్నప్రాసన చేసినప్పుడు వెళ్ళాము యాదగిరిగుట్ట. 6 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి నేనైతే వెళ్ళలేదు. అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది టెంపుల్, ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది టెంపుల్, కాకపోతే బాగా కమర్షియల్ అయిపోయింది అన్నమాట. ఇంకో విషయం చెప్పాలి మీకు, <laughs> నేను ఏంటి ఇంటి దగ్గర నుంచి వచ్చిన పచ్చళ్ళు వడియాలు ఇవన్నీ పెట్టి ఒక షార్ట్ వీడియో పెట్టాను. గోదావరి పిల్ల సంబంధం అంటే అస్సలు ఆలోచించకుండా ఎస్ చెప్పేసేయండి, మిస్ కావద్దు అని చెప్పాను. ఎవరో ఒక తమ్ముడు అక్క సంబంధం ఉంటే చూసి పెట్టు అని చెప్పాడనమాట. దాన్నే ఉంది తప్పనిసరిగా చూస్తాను, ఎవరన్నా ఉంటే మీ బయోడేటా అవి నాకు సెండ్ చేయండి ఇన్స్టాకి, డెఫినెట్గా ఉంటే చెప్తాను. అది మొత్తానికి యాదగిరిగుట్ట అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయ్యేప్పటికి ఎంత 6 అదే 5:30 6 అట్లా అయినట్టుంది, అంతే 6 అట్లా అయింది. చెప్పాను కదా బాగా కమర్షియల్ అయిపోయింది టెంపుల్ అయితే. ఒకప్పుడైతే నాకు యాదగిరిగుట్ట అసలు పులిహార అంటే చాలా ఇష్టం అన్నమాట. అక్కి కడుపులో ఉన్నప్పుడైతే నేను పులిహార అక్కడి నుంచి తెప్పించుకునేదాన్ని, ఇంత తీసుకురమ్మని అనేదాన్ని, అంత ఇష్టం. ఇప్పుడు అసలు టేస్ట్ కూడా ఏం లేదు. ఇక్కడ వచ్చేసి మనం వెళ్ళే దారిలోనే మన ట్యాంక్ బండ్ దగ్గర ఎట్లాగా మనకి కూర్చోడానికి చక్కగా ఒక పిక్నిక్ లాగా స్పేస్ ఉంటుంది కదా కూర్చోడానికి, సేమ్ ఇక్కడ కూడా టైం స్పెండ్ చేయడానికి పార్క్ లాగా ఉందిమాట. అందరూ చక్కగా గుడికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆగి చక్కగా స్పెండ్ చేస్తున్నారు టైము. వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ అది తిని చక్కగా ఆ లేక్ చూస్తూ, సేమ్ ట్యాంక్ బండ్ లానే ఉంది ఇక్కడ కూడా, చాలా బాగుంది. ఇదైతే బాగా డెవలప్ చేశారు, కానీ బాగా కమర్షియల్ అయిపోయింది. అదే చెప్పేది ఏంటంటే పార్కింగ్కి వచ్చి 500 రూపీస్ అంట, టూ మచ్ అనిపించింది నాకైతే అసలు. అది కూడాను టెంపుల్ అదే బాగా పెరిగే కొద్దీ అంత దేవుణ్ణి దూరం చేస్తారు అన్నట్టు. ఇదివరకైతే దగ్గర నుంచి లోపల గర్భగుడిలోకి వెళ్ళి నేనైతే అక్కి ఐషి అన్నప్రసన్నప్పుడు అంతకుముందు వెళ్ళినప్పుడు కూడా గర్భగుడిలోకి వెళ్ళాము. ఇప్పుడైతే ఆ ముందుల నుంచే తీసుకెళ్ళిపోతున్నారు. అసలు అంత హడావుడి పెట్టేస్తున్నారు, తిరుపతిలాగా చేసేసారు మొత్తానికి.
అంటే ఎంత డెవలప్ అయితే దేవుడికి అంత దూరం చేస్తారు భక్తుల్ని అని నాకైతే అర్థమైంది. ఇంకా కార్ పార్కింగ్ 500 ఇచ్చి వెళ్ళే బదులు ఎందుకు ఎన్నో మెట్లు లేవు కదా అని కిందే కార్ పార్క్ చేసేసుకుని మేమైతే వాక్ చేసుకుంటూ వెళ్దాం, ఎన్నో మెట్లు లేవు సరదాగా వెళ్ళినట్టు కూడా ఉంటుంది అని చెప్పి వాక్ చేసుకుంటూ వెళ్ళాము. చాలామందికి తెలిసే ఉంటుంది యాదగిరిగుట్ట వెళ్ళిన వాళ్ళకి కార్ పార్కింగ్ 500 అంటే టూ మచ్ అనిపించింది, అసలు అంత కాస్ట్ ఎందుకు అనిపించింది. ఇంకా మేమైతే ఇలా వాక్ చేసుకుంటూ సరదాగా వెళ్ళాము. అయితే ఇంకా ఇక్కడ ఐషికి మంచి ఊపు మీద ఉంది. ఫస్ట్ ఇక్కడ ఓకే కానీ తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం చిరాకు పడిపోయింది స్వర్ణగిరి temple దగ్గర. ఇలా ఉంది మొత్తం అంతా, చాలా బాగుంది టెంపుల్ అయితే. అప్పుడు నేను వెళ్ళినప్పటికి ఇప్పటికి చాలా అయితే మారిపోయింది. కానీ కోతులు మాత్రం ఏమాత్రం మారలేదు, అట్లానే ఉన్నాయి మంకీస్. చేతిలో ఊడపుచ్చుకుపోవడం అలాంటివి ఏం లేవు, కానీ ఇస్తుంటే తీసుకుంటున్నాయి. బాగా అనిపించింది చక్కగా. నేను వెళ్ళినప్పుడు అప్పుడైతే ప్రసాదాలు అవన్నీ కూడా లాగేసుకునేవి. అంటే ఇప్పుడు కూడా మన చేతిలో ఉంటే ఆల్మోస్ట్ వాళ్ళు లాక్కుంటాయేమో, నా చేతిలో ఏం లేదు కాబట్టి లాక్కోలేదు అనుకున్నాను నేనైతే. ఇంకా దర్శనానికి ఇలా పైకి ఎక్కామో లేదో మా బుడంకాయలకి విపరీతమైన ఆకలి. ఇంటి దగ్గర తినమంటే తినరు కానీ బయటికి రాగానే ఆకలి ఆకలి అని చంపేస్తారు, మామూలుగా కాదు. నన్ను వదిలేసి వీళ్ళు, నేను ఇంకా మెట్లు ఎక్కుతానే ఉన్నాను, వీళ్ళైతే వెళ్ళేపోయారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రాబ్లమ్, నన్ను వదిలేసి వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు, వీళ్ళని వెతుక్కోవడానికి నాకు టైం పడుతుంది. ఇక్కడ ఆకలి వేస్తుంది అన్నారని పిల్లలు ఏం తీసుకొచ్చారన్నమాట. ఇక్కడ ఏదో ఉంటే టిఫిన్ సెంటరు, అందులో టిఫిన్ ఇప్పిస్తున్నారు. ఒకళ్ళు బోండా ఒకళ్ళు బజ్జీ అయితే తీసుకున్నారు. నా మొఖాన్ని మాత్రం టీ బారబోసారు. ఆ టీ లేకపోతే నాకు ఈవినింగ్ 4 o'clock కల్లా టీ తాగాలి, టీ అలవాటు ఉందన్నమాట. ఎంత అడిక్ట్ అయిపోయానంటే నేను దానికి టీ తాగకపోతే ఇంకా తలకాయ విపరీతమైన నొప్పి, మెడ నరాలు లాగేసి వామిటింగ్స్, చాలా రకాల ఇష్యూస్ అన్నమాట. ఆ బాధపడే బదులు ఈవినింగ్ 4 అయితే మా హస్బెండ్ ఎక్కడ తీసుకెళ్ళినా ఫస్ట్ అయితే టీ ఇప్పిస్తారన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అండి ఇదంతా. దీని ఆపోజిట్లో బస్ స్టాండ్ అన్నమాట, బస్ స్టాప్. అదే గుడి పైకి టెంపుల్ పైకి వచ్చే ఫ్రీ బస్సెస్ ఉంటాయి కదా అవి మాట. ఆ స్టాప్లో దిగి డైరెక్ట్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోయే దారి మాట. ఇక్కడ మనం ఇక్కడ వరకు చెప్పులు అవి వేసుకొచ్చేయచ్చు. తర్వాత కౌంటర్ ముందు మనం దర్శనానికి వెళ్ళే దారి ముందే పెట్టుకోవచ్చు. ఇదిగోండి బస్ స్టాప్ ఇది. ఇక్కడికైతే బస్సులు చాలానే వస్తున్నాయి వెళ్తున్నాయి. క్రౌడ్ కూడా అలానే ఉంది, చాలామంది అసలు ఖాళీ లేకుండా ఎక్కుతున్నారు బస్సు. ఇంకా మేము దర్శనం అది ఎంత జస్ట్ నడవడానికే పట్టిందేమో అంతే, ఎవ్వరూ లేరు, చాలా ఫాస్ట్గా అయిపోయింది అంతే దర్శనం. అలా 6:30 అట్లాగా కిందకి దిగిపోయామంటే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది ఆల్మోస్ట్ అలా అంతే. 6:30 అలా కిందకి వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ నుంచి Bhuvanagiri స్వర్ణగిరి temple వెళ్తున్నామట. ఇక్కడ ఐషికడ ఒక్కటే గొడవ, నాకు బొట్టు కావాలి బొట్టు కావాలి బొట్టు కావాలి అని. వీళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు పెట్టించుకున్నారు, దానికి అది గుర్తుంది. ఇక్కడ అందులో పెడుతుంటే అడుగుతుంది. సరే ఇంకా నాకు అక్కీకి ఐషికి ముగ్గురికి మేము ముగ్గురం పెట్టించుకున్నాం బొట్టు. ఇక్కడ నుంచి అయితే మనం Bhuvanagiri ఇక్కడ స్వర్ణగిరి temple ఎగ్జిట్ వేరే రూట్ ఇచ్చారు, ఎంట్రన్స్ వేరే ఇచ్చారు. ఇక్కడ కార్ పార్కింగ్ వచ్చి 50 రూపీస్, టూ వీలర్ వచ్చి 30 రూపీస్ అనుకుంటా, 30 are 20 rupees. కానీ మేము వెళ్ళే టైంకి కరెంటు లేదు, కరెంటు పోయింది. సో ఇలా చీకటిగా ఉంది. ఇది వచ్చేసి కోనేరు, అనంత పద్మనాభ స్వామి, అదే ఆదిశేషుడి మీద పడుకుని ఉంటారు కదా, అది అంతా మీరు చూస్తున్నారు కదా, అది ఈ బిల్డింగ్ మాట. తర్వాత వెంటనే కరెంట్ వచ్చింది. మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే వీకెండ్లో వెళ్ళాం, సండే రోజున వెళ్ళాం, ఫుల్ క్రౌడ్. అసలు మాకు రోడ్డు మించి టెంపుల్కి 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. దానికి గంట సేపు పట్టింది. ఫుల్ జామ్ అయిపోయింది, ట్రాఫిక్ జాము. కార్ పార్కింగ్ లేదు, ఎక్కడ కార్ పెట్టాలో కూడా తెలియట్లేదు. అసలు మా హస్బెండ్ కార్ పెట్టడానికి వీలు లేదు, నేను ఎక్కడికో పైకి తీసుకెళ్ళి పెడతాను, మీరు వెళ్ళిపోండి లోపలికి, ఇంకా వెయిట్ చేయొద్దు అంటే మేమైతే ఇంకా ముందు వెళ్ళాం అన్నమాట లోపలికి. ఎంత జనం అంటే అస్సలు టెంపుల్కి వెళ్ళామన్న ఫీలింగ్ అయితే లేనే లేదు. ఎక్కడికో తీర్థ ఏదో పెద్ద జాతర, ఏదో ఉత్సవం లాగా అసలు ఆ క్రౌడ్ ఏంటో పిచ్చి వచ్చేసింది. ఇక్కడ కామెడీ ఏంటంటే ఇందాక నేను అక్కడ బొట్టు పెట్టించుకున్నాను కదా, ఒక ఆంటీ వచ్చి అడుగుతున్నారన్నమాట, ఈ బొట్టు ఎక్కడ పెడుతున్నారమ్మా అని. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా మెట్లు ఉంటాయి, పెద్ద పాదాలు, శ్రీవారి పాదాలు, ఇలా మెట్లు ఎక్కి మనం వెళ్ళాలన్నమాట. ఇవి 101 ఎంతో ఉన్నాయి మెట్లు కూడా, చాలా తక్కువ, ఈజీ, చిన్న చిన్న మెట్లు ఫ్రీగా చక్కగా ఎక్కేయచ్చు. అయితే ఆంటీ బొట్టు ఎక్కడ పెట్టించుకున్నావు అమ్మ, దర్శనానికి వెళ్ళొచ్చేసావంటే అంతమంది జనంలో దర్శనం అయిందో లేదో అందరికీ టెన్షన్ అనమాట. లేదా ఆంటీ నేను యాదగిరిగుట్ట నుంచి వస్తున్నాను, అక్కడ పెట్టించుకున్నాను, ఇక్కడ ఎక్కడ పెడతారో బొట్టు అని ఎక్కడ పెడతారమ్మా ఇక్కడ అని అడిగారు. తెలీదా ఆంటీ అన్నాను, కానీ ఇట్లా మెట్లు ఎక్కుతుంటే ఎంట్రన్స్లోనే కనపడ్డారు, తర్వాత అక్కడ పెడుతున్నారన్నమాట. ఇంకా ఈ మెట్ల గుండానే వెళ్ళాలి ఇక్కడికి. టెంపుల్ మాత్రం చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎట్లానా అంటే తిరుపతికి ఏమాత్రం తీసిపోదు, ఇంకా చాలా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ అన్నదాన సత్రం ఉంది, తర్వాత కళ్యాణ మండపం ఉంది, పెళ్ళిళ్ళు అవి చేసుకోవడానికి మండపాలు ఉన్నాయి, చాలా రూమ్స్ ఉన్నాయి, చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే. అసలు ఇంత బాగుంటుందని నేను అనుకోనే అనుకోలేదు. 360 డిగ్రీస్ కెమెరా తిరిగేది ఉంటుంది కదా, అది ఇక్కడ. ఇక్కడ కిడ్స్ జోన్ కూడా ఉంది, పిల్లలకి గేమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది అసలు. వీరాంజనేయ స్వామిది పెద్ద విగ్రహం అసలు సూపర్ ఉంది. ఇక్కడ నేను ఇన్స్టాలో చూశాను, 3 సార్లు తగలాలి గంట కొడితే అన్నారు. అసలు ఎక్కడ తగలనిస్తున్నారు? ఆ గంట కొట్టాలంటే గంట సేపు వెయిట్ చేయాలన్నట్టు జనమే జనం. ఒకసారి ఇలా కొడితే ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళి తగలాలంట. అసలు ఆ గంటను ఏమన్నా వదులుతున్నారు? అందరూ దాని దగ్గరే ఉన్నారు. నేనైతే ఇంక దరిదాపులకు కూడా వెళ్ళలేదు. కానీ ఒకటి పీస్ఫుల్గా ఉండాలి మీకు అంటే కనుక ఎర్లీ మార్నింగ్ టైంలో రండి. లేదు ఈ లైట్లు జిగ్జిగ్లు ఈ హడావుళ్ళు కావాలి అంటే కనుక డెఫినెట్గా ఈవినింగ్ టైం రావాల్సిందే. ఈవినింగ్ వచ్చాము అంటే టెంపుల్కి వచ్చామన్న ఫీలింగ్ అయితే అస్సలే ఉండదు, ఆ ప్రశాంతత కూడా ఉండదు. అంతా జనాలు కిక్కిరిసిపోయి విసుగు విసుగ్గా ఉంటుంది.
లేదు మాకు టెంపుల్ ఫీలింగ్ కలగాలి అంటే మీరైతే ఎర్లీ మార్నింగ్ రండి. నేనైతే డెఫినెట్గా ఒకసారి మార్నింగ్ టైంలో వెళ్తాను, ఎందుకంటే నాకు మొన్న వెళ్ళినప్పుడు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు, ఏం సరిగా చూసినట్టు కూడా అనిపించలేదు. ఆ జనాల్లో ఉక్కపోసేసి విసుగు విసుగ్గా చిరాగ్గా అనిపించింది. ఇక్కడ కోనేరు మాత్రం సూపర్ అంటే సూపర్. నేను ఇన్స్టాలో చూసే అసలు ముందు ఇక్కడికి వెళ్ళాలి అని ఊగిపోయాను. 4 గోపురాలు చాలా బాగుంది. ఇక్కడ వీడియో ఫోటో దిగాలి అంటే అస్సలు లైనే లైను. అందరూ చూసారా, వాటిని పట్టుకుని నుంచున్నారు కదా వరుసగా. ఎవరన్నా ఒకళ్ళు ఇలా పక్కకి జరగగానే అమ్మయ్య అని మనం వద్దా అనేప్పటికీ ఒకరి మీద ఒకళ్ళు పడి ఫోటోలు తీసుకుంటాం. అసలు ప్లేస్ ఖాళీ అవ్వట్లేదు. ఇక్కడ చూసారా, చెప్పాను కదా ఫుల్ ట్రాఫిక్ జామ్ అని. మొత్తం ఇలా ఎల్ షేప్లో మొత్తం కనపడుతుంది కదా లైటింగ్, అదంతా ట్రాఫిక్ అన్నమాట. రోడ్డు మీద వరకు ఉన్నాయి కార్లు ఆగి, అస్సలు ట్రాఫిక్ జామ్ మామూలుగా లేదు. నాకైతే అనిపించింది అస్సలు రాకుండా ఉండాల్సింది ఈ టైంలో అనిపించింది. కానీ ఎవ్రీడే అలానే ఉంటుందా, వీకెండ్స్ అలా ఉంటుందో తెలియదు, కానీ డెఫినెట్గా వీక్ డేస్ మీద వీకెండ్స్ అయితే క్రౌడ్ ఉంటుంది, అది కూడా అదైతే మాత్రం. సో మిగతా రోజుల్లో ట్రై చేయండి, కానీ డెఫినెట్గా మీరు చూడాల్సిన ప్లేస్ ఇదైతే. చూడండి అదిగోండి చివరి వరకు లైట్లు కనపడుతున్నాయి, కానీ మొత్తం అవన్నీ కార్లే, ఇంకెటు వెళ్తానికి లేదు. ఒక్కసారి అందులోకి వచ్చాక ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు, అట్లా ఉంది ట్రాఫిక్ అయితే. చాలా ఓపిక ఉండాలి. ఇంకా వాటర్ ఫెసిలిటీ అవి కూడా ఉన్నాయి చక్కగా, దానికైతే ఇబ్బంది అయితే లేదు. అసలు
కూలింగ్ వాటర్ ప్లాంటే ఉంది మాట, ప్రాబ్లం అయితే లేదు. వాటర్ ఫెసిలిటీ చక్కగా ఉంది. ఇంత సమ్మర్లో కూలింగ్ వాటర్ లేకపోతే అస్సలు ఉండలేము కదా. ఇంకా ట్రాఫిక్లో మళ్ళీ 1 అవర్ పట్టేసింది. మేము గుడి చుట్టూతో తిరిగి బయటికి వెళ్ళాల్సి వచ్చింది, అంత ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ ఏమైందంటే బయటికి వెళ్ళడానికి ఆటో వాళ్ళు ఎగ్జిట్లో మొత్తం, అంటే చాలామంది ఇలా కార్లు వేసి రాకుండా ట్రాన్స్పోర్ట్లో వస్తారు కదా, వాళ్ళు ఆటో వాళ్ళు వచ్చిన వాళ్ళు వీళ్ళ కోసం భక్తుల కోసం వెయిట్ చేయడం గురించి ఒక సైడ్ అంతా బ్లాక్ చేస్తారు రోడ్డు. దాని గురించి ఏమైందంటే ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎగ్జిట్లో అసలు వెళ్తానికి చాలా ఇబ్బంది పడ్డాం. లోపలికి రావడానికి ఎంత ఇబ్బంది పడ్డాం, బయటకు వెళ్ళడానికి కూడా అంతే ఇబ్బంది పడ్డాం. ఇంకొకటి ఏంటి అంటే
మేమైతే దర్శనం చేసుకోలేదు, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది. అసలు దర్శనం అంటేనే ఇంకా భయం వేసింది. అది కూడాను టెంపుల్ 9కి క్లోజ్ అయిపోద్ది, దాదాపుగా టైం అయిపోయింది. ఇంకా మేమైతే నెక్స్ట్ టైం వద్దామని అయితే వచ్చేసాం. కానీ దర్శనం చేసుకుని బయటకు వస్తున్న వాళ్ళ దగ్గర ఫోటో ఫ్రేమ్ అయితే, వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ అయితే చాలామంది దగ్గర చూశాను. మరి ఏదైనా స్పెషల్ టికెట్ మీద వెళ్ళిన వాళ్ళకి ఇస్తున్నారా లేకపోతే దర్శనం చేసుకున్న అందరికీ ఇస్తున్నారా అన్నది అయితే క్లారిటీ లేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే చూడాలి. అదండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care. Bye.